హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు చూస్తున్నట్టు చ- మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఏ చిన్న డౌట్ వచ్చినా కానీ నాకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని సూచనలు నాకు చాలా ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ సూచనల మేరకే నేను నా దూడపిల్లల్ని ఇలా కాపాడుకున్నా. ఇప్పుడు నా దూడపిల్లలు చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇవి ఈరోజు వచ్చిన నాకు చిన్న ప్రాబ్లం అన్న ఏందనంటే, ఈ బర్రెలు ఇవి డెలివరీ ఉన్నాయి, అంటే డెలివరీకి ఉన్నాయి. ఇప్పుడు వన్ నెక్స్ట్ మంత్ ఇంతాయి. కానీ ఆ కనిపించే ఇంకా రెండు బర్రెలు ఉన్నాయి చూడండి అన్న, అక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు మేసేటివి. అవి ఇప్పుడు నా ప్రజెంట్ నా దగ్గరికి వచ్చి రెండు నెలలు అయింది. రెండు నెలల నుంచి పాలు ఇస్తున్నాయి అవి. ఆ, ఒకటి వచ్చేసి ఐదు లీటర్ల పైననే ఇస్తుండే అన్న. అవి ఒక వారం రోజుల నుంచి పాలు తక్కువైనాయి అన్న. ఒక్కో బర్రె లీటర్ అట్లా తక్కువ ఇస్తుంది. ఆ, చా అడిగిన చాలామందిని అడిగితే ఏమంటారు అంటే డీవార్మింగ్ చేయాలన్నా అని చెప్పి చెప్తారు చాలామంది. కానీ నేను ఇలా నాకేం ఎక్స్పీరియన్స్ లేదన్న. నేను రీసెంట్గా అంటే ఒక eight ten eight nine months అయింది. ఆ డీవార్మింగ్ వీటికి నేను చేయలేను. ఇగో ఈ కనిపించే బర్రెలకు నేను చేయలేను. ఎందుకంటే అవి వచ్చి నుంచి నా దగ్గర అసలు ఇంజక్షన్ ఇలా చేయలేను నేను వీటికి. ఆ, వీటికి ఏమో కాల్షియం ఇవ్వాలి, డివార్మింగ్ చేయాలి, నట్టల నివారణకు అది చేయాలి ఏదో చెప్తారు. డివార్మింగ్ అంటే ఏందో నాకు అంత తెలియదన్న. అసలు ఏ మెడిసిన్ వాడాలి, ఏ ఇంజక్షన్లు ఇవ్వాలి, లేకపోతే వీటికి ఏమైనా నట్టలకి ఏం వాడాలి అరే అనేది ఇలా నాకేం తెలియదు. అందుకని నేను ఏమంటున్నా అంటే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరేనా మీకు డివార్మింగ్ అంటే ఏమేమి చేయాలి, ఏ మందు ఏ మోతాదులో వాడాలి అని తెలిసి ఉంటే నాకు ప్లీజ్ కామెంట్ చేయడన్నా. ఏ మందు వాడాలి, ఏ ఏ టైం వాడాలి అనేది ఇలా జర కామెంట్ చేయండి. నేను అందుకే మన సబ్స్క్రైబర్లను కోరుతున్నాను అన్న. చాలామంది నాకు కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు అన్న. తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఉమ్, ఈ మందు ఈ టైంలో వాడాలి అని చెప్పి నాకు కామెంట్ చేస్తే నేను దాని దాని ప్రకారం నేను వాడతా. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఎవరు ఏమనుకోనొద్దు.